Hi hello welcome to our channel. చరిత్రలో సమ్మక్క సారక్కల ప్రస్తావన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలోనే అరుదైన జాతరగా ప్రసిద్ధి medaram jatara. చుట్టుపక్కల నాలుగైదు రాష్ట్రాల గిరిజనుల, మైదాన ప్రజల ఆరాధ్య ప్రదేశం మేడారం. రెండేళ్లకోసారి జరిగే ఈ గిరిజనోత్సవం సాంప్రదాయిక గిరిజన ఆచారంగా గౌరవించబడుతోంది. గిరిజనుల్లో అమ్మ దేవతారాధన అతి ప్రాచీనమైనది. గిరిజనులు తమ నాయకుల్ని గౌరవాదరాలతో చూడడమే కాదు, వారిని అర్థదేవతలు అంటే సెమీ గాడ్స్గా పూజిస్తారు కూడా. వారికి ప్రత్యేకంగా అతీత శక్తులున్నాయని నమ్ముతారు. గిరిజన ప్రజలు తమ పాలకులను దేవుళ్ళుగా కొలవడం కూడా సాధారణమే. గిరిజనుల జాతరలు మైదాన ప్రజల దేవతారాధనలకు భిన్నంగా ఉంటాయి. ఎక్కువ మటుకు పున్నమి రోజుల్లోనే ఈ పండుగలు చేయటం విశేషం. వానాకాలం పంటలు చేతికందిన తర్వాత ఈ ఉత్సవాలు చేస్తుంటారు. ప్రకృతిని ఆరాధించే గిరిజనులు వానని, పుష్పించిన అడవిని, బతుకునిచ్చే చెట్లను, నీటి చెలవలను, గుట్టలను, పులి వంటి జంతువులను దేవతలుగా కొలుస్తారు. కూడలి దేవతలను కొలిచేటటువంటి తంతు గిరిజనులదే. ఇప్పుడు పెద్ద పల్లెలుగా అలాగే చిన్న పట్టణాలుగా మారిన ఊర్ల పొలిమేర్లలో ఈనాటికి కూడలి దేవతలను మనం చూడొచ్చు. ఈ కూడలి దేవత ప్రదేశాలు ఏడెనిమిది నుండి పది ఊర్ల పొలిమేరలు కలిసిన చోట్ల అక్కడ పొలిమేర దేవతలను నిలుపుకున్నారు. వారికి గద్దెలు కట్టడం, గూళ్ళు ఏర్పరచడం, ఇలా జాతరలు చేయటం అనేవి ఆనవాయితీ. కోయలకు దేవీ దేవతలు చాలా మందే ఉన్నారు. ముఖ్యంగా వారు మాలిమి, కొమ్మలమ్మ, ముత్యాలమ్మ, మహాలక్ష్మమ్మ, కాటురుడు, ఏడమరాజు, కుడిదేవర, ముసలమ్మలను ఆరాధిస్తారు. ఏ దేవతకు గుడి లేదు, విగ్రహాలు లేవు, మంత్రాలు లేవు, అంతా ప్రాకృతిక పూజలే. మరాఠా కోయలు దేవుణ్ణి పేనని పిలుస్తారు. తెలుగు కోయలు వేల్పులని పిలుస్తూ ఉంటారు. సమ్మక్క అంతర్ధానమైనాక చందా కుటుంబం మూడు గుంపులుగా విడిపోయింది. సమ్మక్క దేవర సంబంధించిన పూజా వస్తువుల్ని మూడు భాగాలుగా పంచుకున్నారు. ఒక గుంపు చందాకు వెళ్ళింది, రెండో గుంపు బయ్యక్కకు చేరుకుంది, మూడో గుంపు ఖమ్మం జిల్లాలోని సిరిమల్లెకు వచ్చింది. సమ్మక్క తల్లిదండ్రులు నివసించిన గ్రామం సిరిమల్లె అని గిరిజనుల విశ్వాసం. samakka jatara జరపాలని నిశ్చయించిన చందావారు జాతర నడిపే బాధ్యతలను పంచారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుండి samakka jatara మొదలైంది. కానీ మేడారంలో సమ్మక్కను ప్రతిష్ఠించింది పంతొమ్మిది వందల అరవై రెండులో. జాతర నడిపే హక్కుల గురించి పంతొమ్మిది వందల అరవై ఏడులో రాష్ట్ర హైకోర్టు తీర్పునిస్తూ జాతర ఆదాయంలో పూజారులకు ఒక భాగం, చందావారికి ఒక భాగం, మూడో భాగం ప్రభుత్వానికని చెప్పింది. బయటి ప్రజలకు వెల్లడైనప్పటి నుంచి samakka jatara పెద్ద ఎత్తున కొనసాగుతా ఉంది. మేడారంలో జరిగే సమ్మక్క సారక్కల జాతర గిరిజనుల సాంప్రదాయకమే. రెండేళ్లకొకసారి చేసే ఈ పండుగ వారి ఆనవాయితీ.
మేడారంలో లెక్కనే దామెరవాయిలో కూడా రెండేండ్లకొకసారి జాతర చేస్తారట. అక్కడి ఆచార సాంప్రదాయాలు మేడారం జాతరను పోలి ఉండటమే ఇక్కడ విశేషం. సమ్మక్క సారక్క పగిడిద్దరాజులకు గద్దెలు కట్టి జాతర చేయడానికి కారణం వాళ్ళు కాకతీయులతో పోరాడి వీరమరణం పొందడమేనని కైఫీయత్తులు చెప్తున్నాయి. కాకతీయులు ఎందునా గాని ఇంత చిన్న మేడారం పరగణా మీద దాడి చేయడానికి పగిడిద్దరాజు చక్రవర్తులకు పన్ను కట్టకపోవడం అన్నది కారణం అవుతుందా? కాదు, అంతకన్నా మించిన మూలమేదో ఉండి ఉండాలి. ప్రతాపరుద్ర చక్రవర్తి కాలంలో అతని మంత్రి యుగంధరుడి ఆధ్వర్యంలో జరిగిందని చెప్పబడుతున్న జంపన్నవాగు యుద్ధం ఏ ప్రతాపరుద్రుని కాలంలో జరిగి ఉంటుంది? ఇటీవల ప్రచురించబడ్డటువంటి goddess of folk Sammakka and Saralamma జాతరలోని రెండు వందల డెబ్బై ఏడవ పేజీలో పేర్కొనబడ్డ శాసనంలో సమ్మక్క దేవతల ఉత్సవ కాకతీయ రాజ్య కానుకలు బంగారము మా ప్రజల నుంచి చేర్చమని వినతి, పగిడిద్దరాజు జ్ఞానం అని చెప్పేసి కొన్ని డాట్స్ ఉంటాయి. ఆ తర్వాత పౌర్ణమి కానుకలు కాకతీయ సైన్యాధిపతి ఆజ్ఞ మేరకు అనేటటువంటి వ్యాఖ్యలు చూడొచ్చు. ఈ శాసనం ఎప్పటిది? శాసన లిపి భాషలను బట్టి మొదటి ప్రతాపరుద్రుని కాలం నాటిదని గ్రంథకర్తల అభిప్రాయం ఉంది. అయితే ఇటువంటి శాసన భాష ఏ కాకతీయుల శాసనంలో కనబడదు మనకు, ఇది గమనించాలి. ఒకవేళ మొదటి ప్రతాపరుద్రుడే ఈ యుద్ధకారకుడైతే తానే ఈ జాతరకు కానుకలు పంపమని ఎందుకు ఆజ్ఞలు చేస్తాడు? ఈ శాసనం తర్వాత కాలానిది కావచ్చేమో. చారిత్రక ఆధారాలను వెతికితే మనకు కాకతీయ సామ్రాజ్యానికి అలాగే మేడారానికి సబబైన యుద్ధ కారణాలు దొరకవచ్చు. కాకతీయ రుద్రదేవుని కాలంలోనే ఈ మేడారం యుద్ధం జరిగి ఉండొచ్చు. అయితే మేడారం ప్రాంతాన్ని పాలించే సామంతుడైన పగిడిద్దరాజు కప్పం చెల్లించకపోయినందుకు మొదటి రుద్రదేవుడు పంపించిన సేనాధిపతి గంగాధర మంత్రితో యుద్ధం చేయవలసి వచ్చిందా? అవునని ఒక కథనం. కాకతీయ సైన్యం ముందర గిరిజనుల సైన్యం నిలవలేకపోయింది. పగిడిద్దరాజు కుటుంబం సర్వం నిశ్శేషంగా హతమైంది. ఈ యుద్ధానికి సంబంధించిన శాసనాధారాలేమీ దొరకలేదు. కప్పం కట్టకపోతే చక్రవర్తి పగిడిద్దరాజును బంధించవచ్చు, శిక్షించవచ్చు. కప్పం రాబట్టే విధానం యుద్ధం కాదు కదా. మరొక విధంగా కాకతీయ రాజ్య విస్తరణలో భాగంగానే మేడారం రాజ్యాన్ని వశపరుచుకోవడానికే రుద్రదేవుడు ఈ యుద్ధం నడిపించాడా? అయినా అవ్వచ్చు. గుండరాజు, ప్రోలరాయలు కళ్యాణి చాళుక్యులకు సైన్యాధికారులుగా, ప్రాంతీయ పాలకులుగా ఉండేవారు. రెండవ మేడరాజు పొలవాస పాలకుడిగా ఉండేవాడు. మేడరాజు పాలనలో పొలవాస రాజ్యం వరంగల్లుకు ముప్పై కిలోమీటర్ల దూరం విస్తరించి ఉండేది. అప్పటి కాకతీయ రాజ్యానికి పొలవాస రాజ్యం రెట్టింపు విస్తీర్ణంలో ఉండేది. క్రీస్తు శకం పదకొండు వందల ఇరవై ఎనిమిది నాటి గోవిందపురం శాసనం మేడరాజు కుటుంబ చరిత్రను అందిస్తుంది.
యక్షేశ్వరి ఆరాధకుడైన మాధవ చక్రవర్తి వంశంలో దుర్గరాజుకు, మేడరాజు ఒకటికి, జగ్గరాజుకు, అలాగే మేడరాజు రెండుకు గండరాజులు పుట్టారు. మేడరాజు రెండు పొలవాసరాజు, గండరాజు మంత్రకూటరాజు. అయితే కాలచురి రాజు బిజ్జలుడికి కళ్యాణి చాళుక్య రాజ్యంపై ఎప్పటి నుండో ఆశ ఉంది. బిజ్జలుడు తన కొడుకు మైలగిరి రెండవ మేడరాజు, గండరాజు, దొమ్మరాజు, భీమదేవ చోడులతో మిత్ర సమాఖ్య నేర్పరచి మూడో తైలపుణ్ణి రెండవ జగద్దేక మల్లుణ్ణి సింహాసనం నుంచి తొలగించడానికి ఉసిగొల్పాడు. తైలపుడు రెండవ జగదేక మల్లుని సమర్థించే రెండవ ప్రోలునిపై దాడి చేశాడు. రెండవ ప్రోలునితో పాటు మొదటి రుద్రదేవుడు అలాగే గోకర్ణ దేవచోడుడు యుద్ధంలో పాల్గొన్నారు. నగునూరు ప్రభువు దొమ్మరాజు, పొలవాసరాజు, మేడరాజులు కాకతీయులతో శత్రుత్వం కారణంగా అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్నారు. ఈ యుద్ధంలో దొమ్మరాజు మరణించాడు. అయితే మైలగి కళ్యాణి వరకు తరిమివేయబడ్డాడు. మేడరాజు అడవుల పాలయ్యాడు. హన్మకొండ శాసనంలో పొలవాసరాజు, మేడరాజు పరాజయాన్ని, పలాయనాన్ని, గుండరాజు మరణాన్ని గురించి చెప్పబడి ఉంది. ఈ సందర్భంలోనే మేడరాజు తన ఓటమిని అంగీకరించి కూతురు సమ్మక్కను ఇవ్వవలసిందిగా రుద్రదేవుడు సంధిరాయబారం చేసి ఉంటాడు. అందుకు అంగీకరించని మేడరాజు రుద్రదేవునికి అందనంత దూరం బస్తర్ అడవుల్లోకి వెళ్ళిపోయాడు. మేడరాజు జాడలు కనుక్కుని మేడరాజుకు ఆశ్రయం ఇచ్చిన పగిడిద్దరాజు మీద గంగాధర మంత్రి చేత దాడి చేయించి ఉంటాడు రుద్రదేవుడు. సమ్మక్క బిడ్డలు జంపన్న, సారలమ్మలు యుద్ధంలో పాల్గొని ఉంటే వారు యుక్త వయస్కులై ఉండాలి. అంటే ఈ యుద్ధం పదకొండు వందల తొంభైకి ముందో వెనకో జరిగి ఉంటుంది. ఆ తరువాత పదకొండు వందల తొంభై ఐదులో జైతుగితో యుద్ధంలోనే రుద్రదేవుడు మరణించాడు. ఇటీవలి పరిశోధనల ప్రకారం సమ్మక్క తల్లి చదంబోయిరాలు చంద్రాపూర్ రాజధానిగా రాజ్యమేలిన రాచగోండుల వంశానికి చెందిన స్త్రీ. తండ్రి రాయిబండని రాజు మేడారం పరగణ నాయకుడు. సమ్మక్కను పెండ్లాడిన పగిడిద్దరాజు మేడరాజుకు మేనల్లుడు. తమ కల్లుడైన పగిడిద్దరాజు మామ మేడరాజుకు మద్దతుగా నిలిచారు రాయ్ రాచకోయలు. మొదటి రుద్రదేవునికి కాకతీయ రాజ్య విస్తరణకు అడ్డుగా ఉన్న కోయ రాజ్యాన్ని లోబరుచుకోవాలన్నది ఒక కారణమైతే, తనకు లొంగకుండా అడిగినా బిడ్డనివ్వకుండా అడవిలో చేరి రాచగోండుల రాజ్యాన్ని విస్తరింపజేస్తున్నాడన్న రెండవ కారణం ఉంది. శత్రుశేష నిర్మూలన, రాజ్య విస్తరణ కాంక్షలతో రుద్రదేవుడు పగిడిద్దరాజు వద్దకు మంత్రి గంగాధరుణ్ణి సర్వాధికారాలతో ఆజ్ఞలు చేసి పంపి ఉంటాడు. ఆత్మాభిమానధనులైన రాచకోయలు కాకతీయులకు లొంగడానికి, మేడరాజును అప్పగించడానికి ఇష్టపడనందువల్లనే జంపన్నవాగు ఒడ్డున యుద్ధం జరిగింది. సమ్మక్క సారమ్మలు యుద్ధంలో మరణించారా లేక భర్తల చితుల మీద సహగమనం చేశారా అనేది తెలియనిది. బలవంతులైన కాకతీయుల సైన్యంతో తలపడి ఆత్మసమర్పణం చేసుకున్నది ఒక గిరిజన స్వతంత్ర రాజ్యం. మేడరాజు పేరు మీద గూడాలు వెలిశాయి. పగిడిద్దరాజు సమ్మక్క సారక్కల పేరు మీద వీరగద్దెలు కట్టి జాతర ప్రారంభించారు మేడారం పరగణా ప్రజలు. సమ్మక్క దేవతైంది. వీరాధారణ దేవతారాధనగా మార్పు పొందింది.